అమర్ దగ్గరికి అమ్ము, అంజు ఇద్దరు మాట్లాడడానికి వచ్చి ఉంటారు. డాడ్, మీరు రేపు ఒకసారి స్కూల్కి రావాలి. రేపు రిపబ్లిక్ డే కదా డాడ్, పేరెంట్స్ని తీసుకురమ్మని చెప్పారు. కాబట్టి మీరు రావాలి డాడ్ అని అంజు చెప్పటంతో రేపు నేను మీ స్కూల్కి వస్తున్నాను, బుజ్జమ్మ కోసం కూడా వస్తున్నాను అని అమర్ చెప్పటంతో ఇదంతా వింటున్న మనోహరి ఏంటి బుజ్జమ్మ కోసం అమర్ స్కూల్కి వెళ్తున్నాడా అని రగిలిపోతూ ఉంటుంది. అమర్ బుజ్జమ్మ కోసం వస్తానని చెప్పటంతో పిల్లలందరూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. తర్వాత రోజు బాగి స్కూల్కి పంపటం కోసం బుజ్జమ్మని రెడీ చేస్తూ ఉంటుంది. బుజ్జమ్మ కూడా చాలా సంతోషంగా రెడీ అవుతూ ఉంటుంది. ఇక మనోహరి, చెంబా ఈరోజే ఆ పిల్ల మీద దాడి జరగాలి. మనం ఇంటి దగ్గర అనుకున్నది స్కూల్ గ్రౌండ్లో దాడి జరగాలి, గరుడని పిలిచేసేయ్ అని మనోహరి చెప్పటంతో అలాగేనని చెంబా చెప్తుంది. అలా బుజ్జమ్మ స్కూల్కి వస్తూ ఉంటే అమర్, మనోహరి, అంజు కూడా స్కూల్ దగ్గరికి వస్తూ ఉంటారు. చెంబా ఇక గరుడని పిలిచి మొత్తం చెప్తుంది. 5 ఏళ్ల క్రిందట ఈ గరుడ అమ్ము మీద దాడి చేసింది. అప్పుడు అమరేంద్ర గరుడని షూట్ చేశాడు. ఆ విషయం ఈ గరుడ బాగా గుర్తు పెట్టుకొని ఉంది. ఇప్పుడు స్కూల్లో ఆ చిన్న అరుంధతిని ఈ గరుడ ఏం చేస్తుందో అని చెంబా అనుకుంటూ ఉంటుంది. అలా అమర్ స్కూల్లో టీచర్స్ దగ్గరికి వెళ్ళి అంజు బుజ్జమ్మని పక్కన పెట్టుకొని ఏదో వాళ్ళని చూపిస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకోవైపు గరుడ పైన పైనే తిరుగుతూ ఉంటుంది. మరి అది మనసులో పెట్టుకున్న గరుడ ఇప్పుడు అమర్పై దాడి చేస్తుందా, లేకుంటే బుజ్జమ్మపై దాడి చేస్తున్నప్పుడు అమర్ కాపాడే ప్రయత్నంలో అమర్కి గాయాలవుతాయా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.